యెషయా గ్రంథం 9వ అధ్యాయము 6వ వచనం పూర్తిగా చదువుదాము.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను,
ఏలయనగా మనకు శిశువు పుట్టెను,
మనకు కుమారుడు అనుగ్రహింపబడెను,
మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త,
ఆయన భుజముల మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు,
బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి,
నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి,
సమాధానకర్తయగు అధిపతి అని, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
అతనికి పేరు పెట్టబడును.
హల్లెలూయా. చాలు దేవుని బిడ్డలారా, సమాధానకర్త అందరూ చెప్పండి, సమాధానకర్త. ఎనుకున్న వారు కూడా చెప్పండి, సమాధానకర్త. ఈ రాత్రి ఈ మాటను గురించి కొన్ని మాటలు, కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. సమాధానకర్త ఏలయనగా మనకు కుమారుడు అనుగ్రహింపబడెను అంటూ ఆయన నిత్యుడగు తండ్రి, బలవంతుడగు దేవుడు, సమాధానకర్త. సమాధానకర్త ఏంటి? సమాధానకర్త ఎందుకు సమాధానకర్తగా దేవుడు యేసుక్రీస్తు ప్రభుని ఆయన పిలిచారు? ఆ పేరు ఎందుకు పెట్టబడుతుంది అని అంటే, మనము గనక చూసినట్లయితే, ఆలోచిస్తే, యేసుక్రీస్తు ప్రభు ఒక ప్రత్యేకమైన పని నిమిత్తం ఈ లోకానికి వచ్చారు. హల్లెలూయా. ఏమండి, యేసుక్రీస్తు ప్రభు ఒక ప్రత్యేకమైన పని నిమిత్తం వచ్చారు. ఏంటి ఆ పని? ఏంటి ఆ పని అంటే, ఆయన సమాధాన పరచటానికి ఈ లోకానికి వచ్చారు. ఎందుకు వచ్చారండి? సమాధాన పరచటానికి. జాగ్రత్తగా వినండి. ఈ సృష్టిని తండ్రి అయిన దేవుడు కలగజేసినప్పుడు మొదటి అధ్యాయం మొదటి 2 వచనాల్లో ఆత్మ అంట జలముల పైన అల్లాడుచుండెను. హల్లెలూయా. దేవుడు ఏమండి, వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను. మంచిది. ఆత్మ జలముల పైన అల్లాడుచున్నది. ఇలా మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు, ఆరో రోజు సృష్టిని కలగ చేశాడు, మానవుణ్ణి కలగ చేశాడు దేవుడు. అయిపోయిన తర్వాత కొంతకాలానికి, కొన్ని సంవత్సరాలకి లేదా కొన్ని వందల సంవత్సరాలకి, హల్లెలూయా, దేవుని స్తోత్రం, కొన్ని సంవత్సరాల తర్వాత దేవుడు నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని చెప్పేసి ఆదామును కలగజేసిన దేవుడు ఆదామునకు తోడుగా అవ్వను దేవుడు ఏం చేశాడు? సృష్టించాడు.
బాగానే ఉంది, ఇద్దరు మంచిగా చక్కగా దేవుడు సృష్టించినటువంటి ఫలములను తింటూ, ఏమండి, చక్కగా జీవవృక్ష ఫలములను తింటూ చక్కగా కాలము గడుపుచున్నారు, చక్కగా జీవిస్తున్నారు. ప్రతి చల్లపూటనే దేవుడు వారితోటి తోటలోనికి వస్తున్నాడు, వారితో మాట్లాడుతున్నాడు, ఏమండి, వారితో సమయం గడుపుతున్నాడు. దేవుడే వచ్చి ఆదాముతో అవ్వతో సహవాసం చేస్తున్నాడు. ఏమండి, అవ్వ ఆదాము దేవుని దగ్గరికి వెళ్తున్నారా? దేవుడే అవ్వ ఆదాము దగ్గరికి వస్తున్నారా? దేవుడే అవ్వ ఆదాము దగ్గరికి వస్తున్నారు. మంచి సహవాసం, చక్కని సహవాసం జరుగుతున్న సమయంలో ఈలోపు దుష్టుడు, ఏమండి, అపవాది సాతానుడు సర్పములో ప్రవేశించాడు. ఎక్కడ? పాములో ప్రవేశించాడు అన్నమాట. పాములో చూడండి, అప్పటి వరకు బాగానే ఉంటుంది ఆ కుటుంబం, చక్కగా ఉంటది, సమాధానంగా ఉంటది, ఆనందంగా ఉంటది. ఏమైందో తెలియదు, నిన్నటి దినం వరకు కూడా బాగానే ఉన్నారు. కానీ ఈరోజే మధ్యలో గొడవలు, కుటుంబంలో అల్లర్లు, కొట్లాట్లు ఎక్కడికి వెళ్ళిపోయిందంటే 3-4 రోజులు, 5 రోజులైనా పొయ్యి మీద కొండే పెట్టరు. పంతాలు పంతాలండి. ఎందుకు అనంటే చక్కటి కాపురంలో ఉన్నటువంటి చక్కటి సంతోషంగా ఉన్న కుటుంబంలో ఈ యొక్క సైతానుగాడు ప్రవేశించాడు. ఇది ఆదిలోనే జరిగింది. ఈ సైతానుగాడు సర్పములో ప్రవేశించి, ఆ దినాలు సర్పములు నడిచేవి, పాములు. అవి శపింపబడిన తర్వాత నువ్వు నేల మీద కడుపుతో పాకుతూ మన్ను తింటావని దేవుడు చెప్పిన తర్వాత ఆ కాళ్ళు ఇరిగిపోయాయి, ఆ కాళ్ళు పోయినాయి, పట్టతో పాకుతూ మన్ను తింటూ బతుకుతుంది పాము. శాపం. అప్పటి వరకు చక్కగా జీవవృక్ష ఫలములు తింటూ చక్కగా ఆనందంగా ఉంటున్నటువంటి అవ్వ ఆదాముకి వారికి కూడా శాపం వచ్చింది. ఇదిగో నీవు వేదన పడి కుమారులను కంటావు అవ్వ అన్నాడు. అందుకనే ఏమండి, ప్రపంచంలో చూడండి, పురుటి నొప్పులు వస్తేనే బిడ్డ బయటికి వస్తారు. దేవుడు చెప్పాడు, నీవు వేదన పడి కుమారులను కంటావు. మరి ఆదాముకి ఏం చెప్పాడు? చక్కగా ఏదేను తోటలు జీవవృక్ష ఫలములు, ఏమండి, దీనికంటే అంత ఇంపార్టెంట్ నాయన అది అయితే ఒక్క నిమిషం అలా మాట్లాడొచ్చే. ఏమండి, జీవవృక్షము ఫలములు తింటూ ఉన్నటువంటి ఆదాము ఏమండి, దేవుడు ఏమన్నాడు తెలుసా? చెమటోర్చి కష్టపడి నువ్వు నేలను చదును చేసుకొని నువ్వు కష్టపడితేనే కానీ నువ్వు తింటావు. హల్లెలూయా. ఇవన్నీ దేనికి వచ్చాయి ఏమండి? ఇవన్నీ దేనికి వచ్చాయంటే దేవుడు తినొద్దన్న పండు తినటాన్ని బట్టే. మనం కూడా చూడండి, దేవుడు ఏదైతే వద్దంటాడో అదే చేస్తాం, శాపం కొని తెచ్చుకుంటాం. దేవుడు ఏదైతే వద్దంటాడో అదే మనం జరిగిస్తాం, సైతానికి అవకాశం ఇస్తాం. శత్రువుకి అవకాశం ఇచ్చిన తర్వాత వాడు ఊరుకుంటాడా? చితక దొక్కుతాడు, మామూలుగా దొక్కడు. కుటుంబాన్ని నాశనము చేయాలని ప్రయత్నం చేస్తాడు. ఇక్కడ ఏమైంది? అవ్వ ఆదాము పరిస్థితి, ఈ ఏదేను వనములో నుంచి, జీవవృక్ష ఫలములు ఉన్నటువంటి ఆ వనములో నుంచి నెట్టివేయబడ్డారు, దేవుని చేత వెళ్ళగొట్టబడ్డారు. అందులో కూడా దేవుని ప్రేమ ఉంది సుమా, అందులో కూడా దేవుని కనికరం ఉంది సుమా. ఏంటి దేవుని ప్రేమ, ఏంది దేవుని కనికరం? దేవుడు అంటే ఆదాం మనలో ఒకని వంటి వాడిగా చేయబడ్డాడు. పొరపాటున గనక ఈ పాపము చేసిన ఆదాము మరలా జీవవృక్ష ఫలములు గనక తిన్నాడా, నిరంతరము జీవిస్తాడు. పడిపోయిన దేవదూతలకు ఏ విధంగానైతే శిక్ష ఉందో, ఈ మరలా ఈ జీవవృక్ష ఫలములు తింటే నిరంతరం ఆదాము జీవిస్తాడు. కాబట్టి అతడు కూడా శిక్షకు అర్హుడైపోతాడు. అందుకే నెట్టివేశాడు ఏదెను వనములో నుంచి. ఏమైంది? ఆ తర్వాత సహజీవనం చేస్తున్న అవ్వ ఆదాముకి ఏమండి, గర్భఫలం రానే వచ్చింది. కయీన్ని కన్నది, మొట్టమొదటి ప్రథమ సంతానం. రెండవ సంతానం హేబేల్ని కంటది. మీరు చూడండి, అక్కడ కూడా సమస్య, అక్కడ కూడా భేదమే. అక్కడ అన్న తమ్ముణ్ణి చంపేస్తాడు. మొట్టమొదటి హత్య ఏమండి, ఆదికాండంలో మొట్టమొదటి హత్య కయీను హేబేల్ని చంపివేయటం. దేనికి? ఈర్ష్య, అసూయ. దేవుడు హేబేల్ అర్పణ అంగీకరించాడు, నా అర్పణ ఎందుకు అంగీకరించలే? దేవుడు ఫలాని వ్యక్తిని ఎందుకు ఆశీర్వదించాడు, నన్ను ఎందుకు ఆశీర్వదించట్లే? ఈర్ష్య, అసూయ. అది రాగానే సాతానుడు కయీనులోనికి ప్రవేశించి మరలా తన నీతిమంతుడైన హేబేల్ని చంపేటట్లుగా ప్రేరేపించాడు. ఇలాగున జరుగుతుంది, ఇలాగున పాపము లోకంలో ప్రవేశించింది, ఇలాగున పాపం మనుషుని హృదయంలో ప్రవేశించింది. ఇలా ప్రవేశించడాన్ని బట్టి ప్రతిరోజు దేవునితో సహవాసము చేసేటటువంటి అవ్వ ఆదాములు ఈ దేవునితో ఉన్న సహవాసములో నుంచి మొట్టమొదటిగా నెట్టివేయబడ్డారు. ఇలా వారికి పిల్లలు పుడుతూ, వారికి పిల్లలు పుడుతూ, వారికి పిల్లలు పుడుతూ 11వ అధ్యాయం ఆది కాండంలోకి వచ్చేసరికి ఏమంటే అక్కడ వారు ఒక గోపురం కట్టుకొని, మనమందరం ఇక్కడే ఉందాము, పెద్ద గోపురం కట్టుకుందాం, ఒక పెద్ద పట్టణం కట్టుకొని ఇక్కడనే మనము మన పిల్లలమంతా కాపురం చేద్దాం అనేసి ఈ బాబేలు గోపురం ప్రారంభించారు. హల్లెలూయా. ప్రారంభించేశారు. ప్రారంభిస్తుంటే దేవుడు ఏం అప్పటి వరకు ఒకే ఒక భాష ఉంది. నేను అనుకుంటా అది హెబ్రీ భాష అయి ఉండొచ్చు. ఒకే ఒక భాష. ఎప్పుడైతే వీళ్ళు ఒక పట్టణాన్ని ఒకే చోట ఉండి ఇక అలా కడదాం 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 అనుకున్నారు, వీళ్ళకంత జ్ఞానం లేదు. ఒకవేళ వాళ్ళు ఒకే పట్టణాన్ని కడుతూ ఉంటే కడుతూ ఉంటే కడుతూ ఉంటే ఏమైనా భూకంపం వచ్చింది అనుకోండి, దేవుడు తయారు చేసిన ప్రజలందరూ ఒక్కసారే నాశనం అయిపోతారు. ఏం ఆలోచించాడో దేవుడు తెలియదు. కానీ ఆ 11వ అధ్యాయం ఏం చేశాడు తెలుసా? అది ఆయన కృప, ఆయన కనికరమే, వారికి భాషలను తారుమారు చేశారు. హల్లెలూయా. ఎలా ఉన్నావు అని ఈ తల్లి అడిగేది, నేను బాగానే ఉన్నాను అని ఈమె అడిగేది. ఒక్కసారిగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నా, how are you అంటున్నారు. ఈ ఆమెకేమో అర్థం కావట్లే, how are you అంటున్నాడు ఏంటి. ఇంకొక ఆమె వచ్చేసి అబ్ కైసే హో అంటుంది. ఒరే హిందీ వచ్చింది, ఇంగ్లీష్ వచ్చింది, మరాఠీ వచ్చింది, ఇవన్నీ భాషలు. ఎన్ని భాషలు ఉన్నాయండి ప్రపంచంలో? వేల భాషలు ఉన్నాయి. ఇవన్నీ ఎప్పుడు కలిగాయి తెలుసా? బాబేలు గోపురం నిర్మిస్తున్నప్పుడు దేవుడు వాళ్ళ భాషలను తారుమారు చేయగా వేల అమ్మా అది కాదు, వేల భాషలు, వేల భాషలు. హల్లెలూయా. ఎక్కడ భాషలు తారుమారైనాయి చెప్పు? ఎక్కడ తారుమారైనాయి? నిన్న ఏ సీరియల్ చూసావు? శాన్లో ఎరగేస్తావు కదా, వాక్యం వినాలి జాగ్రత్తగా. ఏమండి, బాబేలు తారుమారు, భాషలు తారుమారు అయిపోయాయి. ఆదికాండం 11వ అధ్యాయంలో భాషలు ఇప్పుడు ప్రపంచంలో భాషలు మాట్లాడుతున్నారంటే ఆ రోజు కొన్ని వేల మంది అవ్వ ఆదాము సంతానం ఉన్నారే, వాళ్లకు తారుమారు దేవుడు చేస్తే అక్కడ నుంచి ఈ ఇంగ్లీష్ భాష, హిందీ భాష ఇవన్నీ ఈ యొక్క సమూహములుగా ఏం చేశారంటే కుటుంబములుగా భాషల వైజ్గా వేరైపోయారు. ఇప్పుడు నేను మాట్లాడే భాష ఈ బ్రదర్కి అర్థం కావట్లే. ఈ బ్రదర్ భాష మాట్లాడే వాళ్ళు 10 మంది 15 మంది ఉన్నారు. వీళ్ళంతా ఒక గుంపుకి వెళ్ళిపోయారు. ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు ఒక గుంపుకి వెళ్ళిపోయారు. ఏమండి, తెలుగు మాట్లాడేవారు ఒక గుంపు వెళ్ళారు, మరాఠీ మాట్లాడే ఇంకొక గుంపు వెళ్ళిపోయారు. ఇలాగ డివైడ్ అయ్యి వెళ్ళిపోయారు కొంచెం కొన్ని. హల్లెలూయా, హల్లెలూయా. ఇలా గడుస్తుంటే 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 దేవుడు కనికరపడండి. మొట్టమొదటిగా ఆయన ఏం చేశాడంటే తన సేవకుల్ని రాజులుగా పంపించాడు. ఆ తర్వాత దేవుడు ఏం చేశాడంటే ప్రవక్తల్ని, న్యాయాధిపతులను పంపించాడు. న్యాయాధిపతులు పంపించాడు, రాజుల్ని పంపించాడు, ప్రవక్తల్ని పంపించాడు, వీళ్ళందరినీ పంపించాడు, యాజకుల్ని పంపించాడు. ఎవరిని పంపించినా దేవునితోటి సరైన సంబంధం కలిగి ఉండట్ల ప్రజలు వేరైపోయారు, దూరమైపోయారు. ఇలా కాలం గడుస్తుంటే కాలం గడుస్తుంటే కాలం గడుస్తుంటే ఎలాగైనా దేవునికి దగ్గర కావాలని బలులు అర్పించడం ప్రారంభించారు. బలులు అర్పించినా కానీ వారికి దేవునితో సమాధానం అనేది సరిగా అది సంధి సమకూర్చబడట్లా. ఇలా కాదని పరలోకంలో ఒక మీటింగ్ జరుగుతుంది ఒక దినాన. హల్లెలూయా. అప్పటికి న్యాయాధిపతులు వచ్చారు, రాజులు వచ్చారు, అప్పటికి <clears throat> ప్రవక్తలు వచ్చారు, ఏమన్నా అందరూ వచ్చారు. కానీ పని జరగట్లే. దేవుడు పరలోకంలో ఒక సభ ఏర్పాటు చేశాడు. యెషయా గ్రంథంలో రాయబడింది ఒక మాట, ప్రభువు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపిరి అంటాడు యేసయ్య. ఏంటి? జాగ్రత్తగా వినండి. ఆ యొక్క పరలోక సభలో ఇదిగో నా ప్రియ కుమారుణ్ణి నేను పంపిస్తున్నా, వాక్కుగా ఉన్నటువంటి ఈ వాక్యాన్ని నేను పంపిస్తున్నానని దేవుడు ఏం చేశాడు తెలుసా? వాక్కుగా ఉన్న వాక్యముగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువుని కన్యమరియ గర్భములో వేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. కన్యమరియ గర్భములో పడక ముందు యేసుక్రీస్తు ప్రభు వాక్యము వాక్కు. ఎప్పుడైతే కన్య మరియ గర్భములో ఉన్నాడో ఆయన సమాధానకర్త, నిత్యుడగు తండ్రి, ఇమ్మానుయేలు, రక్షకుడు, అభిషిక్తుడు, సమాధానకర్త, అన్ని పేర్లు యేసు ప్రభుకు వచ్చేసాయి. హల్లెలూయా. ఎందుకు సమాధానకర్త అని నేను చదివించాను అని అంటే, అవ్వ ఆదాము పాపము చేసి దేవునితో ఎడబాటు అయినటువంటి ఆ జీవితాన్ని మరలా తిరిగి మానవుల్ని దేవునితో సమాధాన పరచుటకే సమాధానకర్తగా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. చప్పట్లు కొట్టి ప్రభుని కనపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. జాగ్రత్తగా వినండి, మరలా చెప్తున్నా. ఏదేను వనములో అవ్వ ఆదాము ఉన్నప్పుడు దేవుడే చల్లబోట్ల అవ్వ ఆదాము దగ్గరకు వచ్చేవాడు. వీళ్ళు దేవుని దగ్గరికి వెళ్ళేదిలే. ఈ కాలంలో అంతా రివర్స్ అయిపోతుంది, జాగ్రత్తగా గమనించండి. మనోళ్ళు కూడా చూడండి, దేవుడే మా ఇంటికి రావాలి, మేము దేవుని దగ్గరికి వెళ్దాం. దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. మొట్టమొదటిగా ఎవరు రావాలి? మనమే దేవుని దగ్గరికి రావాలి. హల్లెలూయా, హల్లెలూయా. కానీ ఇక్కడ చూడండి, దేవుని దగ్గరికి మనం వెళ్ళట్లేదు రక్షింపబడటానికి. దేవుడే పరలోకము నుంచి ఈ భూమి మీదకి మానవుణ్ణి కలుసుకోవటానికి ఆయన వచ్చారు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఆయన సృష్టించాడుగా మానవుణ్ణి, ఆయన తన స్వహస్తాలతో నిర్మించుకున్నాడుగా మానవుణ్ణి. అందుకనే మానవుణ్ణి అలాగున విడిచిపెట్టకుండా యేసుక్రీస్తు ప్రభు పరలోకము నుంచి భూమి మీదకి ఆయన వెతుక్కుంటూ వచ్చాడు. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనం ఏం చెప్తుందంటే, నశించిన దానిని వెతకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు.
నేను తయారు చేసుకున్నది నన్ను రక్షించలేదు. జాగ్రత్తగా వినండి. నేను వెళ్తే కాదండి, దేవుడే నన్ను వెతుక్కుంటూ వచ్చాడు ఇక్కడికి. ఆయన సమస్త మానవాళి పాపముల నిమిత్తము సిలువలో బలియాగమైనాడు. ఒకటి నిలువు కర్ర, ఒకటి అడ్డకర్ర సిలువలో. ఏంటి నిలువు కర్ర, ఏంటి అడ్డకర్ర అంటే, నిలువు కర్రేమో మానవుణ్ణి దేవునితో సమాధానపరచడానికి నిలువు కర్ర, అడ్డకర్రేమో ఏమండి జాతులుగా, మతాలుగా, భాషలుగా, వర్గాలుగా విడిపోయినటువంటి, చెదిరిపోయినటువంటి దేవుని ప్రజల్ని మరలా మనిషిని మనిషిని సమాధానపరచటానికి అడ్డకర్ర. హల్లెలూయా. అర్థమైందండి మీకు? హల్లెలూయా కాదు, అర్థమైందా? కాలే. మరలా చెప్తున్నా వినండి. ఈ నిలువు కర్రేమో మానవుణ్ణి దేవుణ్ణి సమాధానపరచటానికి సిలువలో, ఈ అడ్డకర్రేమో ఈ కులాలుగా, మతాలుగా, భాషలుగా, వర్గాలుగా విడిపోయిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వారిని సమాధానపరచడానికి, ఏకము చేయటానికి ఈ అడ్డకర్ర. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, నేను ఛత్తీస్గఢ్ వెళ్తా. అక్కడ ఏం భాష? హిందీ. హిందీ ఉంది, గోండి ఉంది, కోయ భాష ఉంది, ఛత్తీస్గఢీ ఉంది. 5 భాషలు ఉన్నాయి ఛత్తీస్గఢ్లో. ఈ 5 భాషల వాళ్ళు కూడా మందిరానికి వస్తారు. ఇంగ్లీష్ మాట్లాడే వారు కూడా మందిరానికి వస్తారు. వీళ్ళందరినీ కలిపిన కర్ర ఏంటి? అడ్డకర్ర. యేసయ్య సిలువలో చాపిన అడ్డకర్ర. మందిరానికి వస్తారు. అనేక కులాల వారు వస్తారు, మతాల వారు వస్తారు మందిరానికి. కానీ అక్కడ ఎలా ఉంటారు? అందరూ సహోదరి సహోదర భావంతో ఉంటారు, ఏక మనస్సు కలిగి. ఈ మనిషిని మనిషిని కలిపింది ఏంటి? యేసయ్య సిలువలో చేసిన కార్యం. హల్లెలూయా, హల్లెలూయా. చర్చికి ఏ నువ్వు వేరే భాష మాట్లాడుతున్నా వెళ్ళిపో అంటామా చర్చిలో? అనం. ఏ నువ్వు వేరే కులస్తుడు వెళ్ళిపో అంటామా? అంటారండి? నో. ప్రతి కులస్తుడు, ప్రతి భాష కలిగి, వేరు వేరు భాష, వేరు వేరు కుల, వేరు వేరు రంగు, వేరు వేరు భావాలు కలిగిన వ్యక్తులు కూడా యేసయ్య మందిరంలోనికి వచ్చి ఒకే వ్యక్తి ఆరాధించినట్లుగా అందరూ కలిసి యేసయ్యను ఆరాధిస్తాం. హల్లెలూయా. ఏంటి మనిషిని మనిషిని, వాళ్ళు ఎక్కడోళ్ళు, వీళ్ళు ఎక్కడోళ్ళు, వీళ్ళందరినీ ఏకం చేసింది యేసయ్య సిలువ. ఆమేన్. సమాధానకర్త దేవుడు. ఒకప్పుడు దేవుడంటే ఎరగని మనము, ఎఫెసీ పత్రికలో 2వ అధ్యాయంలో ఉంటది, ఒకప్పుడు దేవుడంటే ఎరగని మనము, సృష్టికర్త అంటే ఎరగని మనము, యేసయ్య సిలువలో కార్చిన రక్తాన్ని బట్టి, యేసయ్య సిలువలో జరిగించిన బలియాగాన్ని బట్టి మనము దేవునితో సమాధానపరచబడ్డాము. మనిషినితో మనిషితో మనము సమాధానపరచబడ్డాము. హల్లెలూయా.
సమాధానకర్త యేసయ్య. ఏమన్నా అంత మాత్రమేనా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత ఆశ్చర్యకరుడండి ఈ సమాధానకర్త అయిన దేవుడు. సాతానుణ్ణి మన కాళ్ళ కింద శీఘ్రముగా చితకదొక్కిస్తాడు. దేవుని స్తోత్రం. రోమా 16:20లో వ్రాయబడినట్లుగా సాతాన్ని మన కాళ్ళ కింద చితకదొక్కిస్తాడు యేసయ్య. ఆయన సమాధానకర్త. దావీదు పాపం చేసినప్పుడు అండి, దావీదు పాపము చేసినప్పుడు తన హృదయంలో సమాధానాన్ని కోల్పోయాడు. ఎవరితోటి? దేవునితో. అందుకే దావీదు అంటాడు 10, 11వ వచనంలో, 51వ అధ్యాయం దావీదు కీర్తనలో, అయ్యా సమ్మతి గల మనస్సు నాకు కలగజేయి, స్థిరమైన మనస్సు నూతనంగా పుట్టించు. ఎందుకు దావీదు అంటున్నాడంటే, ఒకప్పుడు దేవుణ్ణి బలంగా ఆరాధించిన వ్యక్తి దావీదు, ఒకప్పుడు దేవుణ్ణి ఘనపరిచిన వ్యక్తి, దేవునితో ముఖాముఖిగా ఆయన స్వరం విన్న వ్యక్తి, చూచిన వ్యక్తి, దర్శనాలు చూసిన వ్యక్తి, దేవుని యొక్క ఆశ్చర్య కార్యాలు తన ద్వారా జరిగిన వ్యక్తి ఏడుస్తున్నాడు. ఎందుకో తెలుసా? పాపము చేసి దేవునితో ఉన్న సమాధానాన్ని పోగొట్టుకున్నాడు. ఈరోజు ఎంతమంది లేరండి? పైన స్టారు, లోపల మందు తాగే వాళ్ళు లేరా? బూతులు తిట్టుకునే వారు లేరా? వ్యభిచారులు లేరా? దొంగతనాలు చేసేవారు లేరా? పైనేమో స్టారు, లోపల హృదయంలోనేమో అపవిత్రత, పాపము. వారు పేరుకు మాత్రం క్రైస్తవులు, కానీ నిజముగా వారి జీవితంలో మార్పు లేదు, మార్పు లేదు. నిజమైన క్రిస్మస్ ఏంటో తెలుసా? మొదటగా నీ హృదయములో దేవునితో సమాధాన సంధి సమకూర్చబడాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునితో నీ హృదయంలో సమాధానము లేకుండా నువ్వు క్రిస్మస్ ఏదో డబ్బులుంటే స్టార్ కొంటావు, బిర్యానీ తింటావు, కొత్త బట్టలు వేసుకుంటావు, ఇల్లు శుభ్రం చేసుకుంటావు, పళ్ళు శుభ్రం చేసుకుంటావు, అన్ని చేసుకుంటావు. కానీ దేవుడు చూసేది హృదయాన్ని. హృదయంలో దేవునితో సమాధానము నీకు లేకపోతే నిజమైన క్రిస్మస్ కాదండి. ఎప్పుడు నిజమైన క్రిస్మస్? మనిషితో మనిషికి సమాధానం ఉన్నప్పుడు, ముఖ్యంగా దేవునితో నీకు సమాధానం ఉన్నప్పుడే. నువ్వేమో పాపము చేసుకుంటూ పరిగెడతావు, సారదాక్కుంటూ పరిగెడతావు, బూతులు తిట్టుకుంటూ పరిగెడతావు, ఇతరులు బాగుపడితే ఓర్చలేవు, అసూయ, ఈర్ష్య, కుళ్ళు, నీ హృదయం అంతా ఆ గబ్బు చేత కంపు చేత నింపబడి ఉండి దేవునితో సమాధానం ఉండదు. కానీ నేను క్రిస్మస్ నాకు కావాలి అంటే అది సాధ్యమేనా అండి? వాక్యం ఏం చెబుతుంది? రక్షకుడు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. నీ హృదయంలో రక్షకుడు పుట్టి ఉన్నాడా? నీ హృదయంలో రక్షకుడు పుట్టుంటే నీ హృదయం పరిశుద్ధంగా ఉంటది. నువ్వు పాపపు క్రియలు చేయవు.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, సమాధానకర్త ఎవరు? యేసయ్యా సమాధానకర్త. ఎవరితో? నిన్ను దేవునితో సమాధాన పరిచే సమాధానకర్త యేసయ్యా. ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? హెబ్రీయులకు రాసిన పత్రికలో ఆయన తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని మన కొరకు ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు తండ్రి సన్నిధిలో. హల్లెలూయా. తండ్రి సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాడు. మనం మతముని ఫాలో అవ్వద్దండి. అసలు క్రైస్తవ మతము అని అంటారు కానీ మతము కాదు, ఇది నిత్య జీవ మార్గం. హల్లెలూయా. యేసయ్య ఎక్కడ కూడా ఇది మతము అని చెప్పలే, క్రైస్తవ మతము అని బైబిల్లో లేదు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అన్నాడు యేసు ప్రభు. నాదొక మతం అల్లా. కానీ ఈ దినాన మనం క్రైస్తవులు మతాన్ని ఆచరిస్తున్నా. క్రిస్మస్ వస్తే క్రిస్మస్ పండుగ ఆచరిస్తాం, ఈస్టర్ వస్తే ఈస్టర్ పండుగ ఆచరణ కాదండి. ప్రతిరోజు క్రిస్మస్. హల్లెలూయా. యేసయ్య నీ హృదయంలో జన్మిస్తే ప్రతిరోజు ఆనందమే. ఫిలిప్పీ 4:4 ఏం చెప్తుంది? ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ప్రైజ్ అలా. మీ సహనమును సకల జనులకు కనపడనివ్వడి. దేవుని బిడ్డలారా, ఆదాము పాపము చేసి దేవునితో ఉన్నటువంటి సంబంధాన్ని కోల్పోతే, ఆ కోల్పోయిన సంబంధాన్ని తిరిగి పునర్నిర్మించుటకి కడపటి ఆదామైన యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. హల్లెలూయా. సమాధానపరచడానికి వచ్చాడండి, సమాధానపరచడానికి వచ్చాడు. మీకు శుభవార్త తెలుసా? ఆయన నిన్ను దేవునితో సమాధానపరిచాడు. హల్లెలూయా. నన్ను దేవునితో యేసయ్య సమాధానపరిచాడు. మనల్ని దేవునితో యేసయ్య సమాధానపరిచి, ఇంకా నువ్వేమైనా రహస్య పాపములు చేస్తూ ఉంటే విడిచిపెట్టు దేవుని సన్నిధిలో. దావీదు విడిచిపెట్టాడు. అయ్యా నాకు ఇది వద్దయ్యా, ఈ పాపం వద్దయ్యా, నేను ఈ వ్యభిచారం చేయను నాయన, నాకు ఈ త్రాగుడు వద్దు నాయన, ఈ పాపము జీవితం నాకు వద్దు నాయన, నా హృదయాన్ని పరిశుద్ధపరిచి నీ పరిశుద్ధాత్మను నాలో ఉంచండి, నీతో తెగిపోయిన సంబంధం, సహవాసం, సమాధానం మరలా నాకు కలుగజేయండి అయ్యా అని మీరు చదవండి. 51వ కీర్తన అంతా కూడా అదే. అతడు పశ్చాత్తాప ప్రార్థన చేయటాన్ని బట్టి దావీదును దేవుడు క్షమించి దేవునితో సమాధాన పరుచుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరలా అటువంటి సిచ్యువేషన్ వచ్చింది.
అబీషగు అనేటటువంటి ఒక స్త్రీని తీసుకొచ్చి దావీదు మీద నిలువుగా పడుకోబెట్టారు. కానీ దావీదు పాపం చేయలే, ఆమెను ముట్టలే. ఎందుకు తెలుసా? ఒకసారి దేవునితో నిబంధన చేసుకున్నాడు, నేను మరలా ఇటువంటి వ్యభిచారం చేయనయ్యా అని. అదే కంటిన్యూ చేస్తున్నాడు దావీదు. అందుకే అతని సంతానాన్ని దేవుడు సూర్యుడు చంద్రుడు ఉన్నంత వరకు ఆశీర్వదించాడు. ఇంకో శుభవార్త చెప్పనా? యేసు క్రీస్తుని దావీదు కుమారుడిగా మనం పిలుస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. ఒకటే అండి, నువ్వు పెద్ద పెద్ద కార్యాలు ఏం చేయని అవసరంలే. నీవు ఏవో స్టార్లు లేకపోతే సున్నాలు వేసుకొని కొత్త బట్టలు, ఇదిగా దేవునికి కావాల్సింది. నిజముగా నీ హృదయంలో యేసయ్యకు స్థానం ఇస్తున్నావా లేదా? నీ హృదయంలో ఉన్న పాపాన్ని తీసివేసి, మలినాన్ని, అపవిత్రతను తీసివేసి, యేసయ్య నీ హృదయం అనే మందిరంలో నివసించడానికి నీ హృదయం అనుకూలంగా ఉంచుకుంటే చాలు, ప్రతిరోజు క్రిస్మస్. హల్లెలూయా, హల్లెలూయా. మరలా చెప్పండి, 9:6 ప్రకారం యెషయా గ్రంథం, నిత్యుడగు తండ్రి, బలవంతుడగు దేవుడు, సమాధాన కర్తయగు అధిపతి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన సమాధానకర్త అండి. 12వ అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రిక, అందులో ఏముంటది? విశ్వాసం కర్త అని ఉంటది. హల్లెలూయా, హల్లెలూయా. సమాధానకర్త, సమాధానకర్త. సో దేవుని బిడ్డలారా, నీ హృదయంలో దేవునితో సమాధానము లేదా? పడిపోయిన స్థితిలో ఉన్నావా? మొదట నువ్వు రక్షింపబడినప్పుడు ఉన్న ఆనందం నీవు ఇప్పుడు అనుభవించలేకపోతున్నావా? అయితే నీ హృదయంలో నుంచి నిశ్చయముగా పాపాన్ని తీసివేయి. ప్రియ సహోదరి సహోదరుడా, యేసయ్య నీ హృదయంలోనికి రమ్మని ఆహ్వానించు. నీ పాపపు జీవితాన్ని దేవుడు పరిశుద్ధంగా మార్చి, ఇది వరకెన్నడు నువ్వు ఆనందించని ఆనందం, సంతోషాన్ని యేసయ్య మరలా నీకిచ్చి దేవునితో నిన్ను సమాధానపరుస్తాడు. హల్లెలూయా. అట్టి కృప మనకు కలుగును గాక. ఆమేన్, ఆమేన్.